వినుకొండ నియోజకవర్గం నూజెండ్ల మండలం జంగాలపల్లి గ్రామంలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారిని ఓటుకు రానివ్వకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు ర్యాగింగ్కి పాల్పడ్డారు. స్వతంత్రంగా ఓటు హక్కును వినియోగించుకునే స్వేచ్ఛ కూడా లేదంటూ వాపోతున్న ఎస్సీ సోదరులు రీపోలింగ్ జరపాలని కోరుతున్న గ్రామ ప్రజలు.
పార్టీ వాళ్ళు మీకు కావాలని మేమే ఓట్లు వేసుకుంటాం, మీకు పని లేదు, మీరు బయటకు పోవాలని చెప్పి దౌర్జన్యం చేసి మమ్మల్ని గుంజటం, వచ్చిన వాళ్ళల్లా వాళ్ళు చేతుల నుంచి లాక్కోవటం.
నువ్వు ఏజెంట్గా?
నేను ఏజెంట్ని, మళ్ళా వేమనాడు గారికి ఏజెంట్ వైఎస్ఆర్ పార్టీకి. వాళ్ళు టీడీపీ వాళ్ళు కావాలని వాళ్ళు అలజడి చేయించడం, వాళ్ళే గుంజుకోవటం, ఓట్లు వచ్చిన వాళ్ళ ఈ ముసలి వాళ్ళు మా వాళ్ళు అంటాం, మా ఏజెంట్కి ఇస్తే మేము తీసుకొని వేసుకుంటాము, మీరు తీసుకోవాల్సిన మీ పని లేదు. ఆ బూత్ ఆఫీసులు చెప్పినా వాళ్ళు కూడా లెక్క పెట్టలేదు. వాళ్ళు కావాలని రెచ్చగొట్టి మొత్తం దౌర్జన్యం చేసి కుర్చీలు పైకి లేపి అవి గందరగోళం చేశారు. వాళ్ళు రీపోలింగ్ మాకు కావాలి.
మాకు కావాలండి, రీపోలింగ్ కావాలండి.
ఇప్పుడు మీ ఏజెంట్ని బయటికి లాగేశారా?
బయటకు లాగేశారు, బయటకు
లాగి విసిరేశారు రోడ్డు మీదకి.
పడేసి కొట్టారు.
లాగేశారు.
సర్టిఫికెట్ అండి సార్.
చెప్పండి అమ్మా, చెప్పండి
సార్ ముగ్గురు కలిసి కొట్టారు సార్, ఒకరు కాదు ముగ్గురు కలిసి కొట్టారు
పడేసి కొట్టి లాగినారు యువతలకి లాగారు.
చెప్పండి.
మాకు
సార్, ఏజెన్సీ సర్టిఫికెట్ అండి.
ఇప్పుడైనా బెమ్మనాడు బాగానే మీ అంతకు అనుకుంటూ ఉంటున్నారు అంటే చంపుతారేమో మరి.
ఏమన్నారమ్మా?
బెదిరిస్తున్నారు.
బెమ్మనాడు రాని బయటకు పోనీ అంటే మీ అంతకు అనుకుంటా ఉంటున్నారు, మరి చంపుతారేమో మరి, మాకేం తెలుసండి.
మీరే కులమమ్మా?
మాదే కులం,
మేము మాది
ఎస్సీ అండి మాది.
ఎస్సీ అండి.
మాదే కులం.
మాది కులం.
కొడుకేనండి.
మిమ్మల్ని మాది వాళ్ళని ఓటుకు రానివ్వమంటున్నారు.
మాది వాళ్ళని ఓట్లు రాని మాది వాళ్ళ ఓట్లని మా ఏజెంట్ చేతికి ఇవ్వాల్సిందే
రానివ్వండి.
ఏజెంట్కి మాదిగోడు ఉండేది ఏంది?
అని చెప్పి వాళ్ళు గట్టిగా దౌర్జన్యం చేసి వాళ్ళే ఏజెంట్లుగా ఉండి వాళ్ళే మొత్తం ఒక 12 మంది అనుకుంటే వాళ్ళే ఓట్లను దగ్గర తీసుకుని వాళ్ళు ఇష్టాసారంగా వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు.
పేర్లు ఏమైనా చెప్పగలవా? చెప్పు.
శాంతయ్య, రామారావు, గురునాథం, మరి మరే బాబు, మాసిబాబు, మరే బాబు, సుధాకర్రావు.
సరే, తీసి ఆపేసాలే.